పాడేరు నుండి విశాఖ మీదుగా తమిళనాడు తరలిస్తున్న గంజాయిని దువ్వాడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అగనంపూడి టోల్ ప్లాజా వద్ద కారులో తరలిస్తున్న సుమారు ఐదు లక్షలు విలువ కలిగిన నూట ముప్పై ఐదు కిలోల నిషేధిత డ్రై గంజాయితో పాటు ఆలివ్ ఆయిల్ ను పట్టుకుని స్టేషన్ కి తరలించారు ఈ మేరకు దువ్వాడ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పూర్తి వివరాలను జోన్ రెండు డీసీపీ మేరీ ప్రశాంతి వివరించారు అల్లూరు జిల్లా నుండి పొరుగు రాష్ట్రాలకు తరలిస్తున్న గంజాయిని ముందస్తు సమాచారం మేరకు పట్టుకోవడం జరిగిందన్నారు సో మీడియా మిత్రులందరికీ శుభోదయం ఇరవై ఏడో తారీఖు ఉదయం పది గంటల సమయం మన టాస్క్ ఫోర్ పోలీసులకు రాబడిన సమాచారం మేరకు అగరంపూడి గేట్ సమీపంలో మన దివాడ పోలీసులు వాహన తనిఖీలు చేపట్టారు ఆ చెకింగ్ లో ఒక విశాఖపట్నం నుంచి అనకాపల్లి సైడ్ వెళ్తున్న ఒక వెహికల్ని చెక్ చేయగా ఇద్దరు ఉన్నారు అందులో వాళ్ళని మనం అదుపులోకి తీసుకొని ప్రశ్నించిన వరకు ఆ వెహికల్లో గంజాయి హ్యాష్ ఆయిల్ ఉన్నట్లు వాళ్ళు మనకి తెలియజెప్పారు అదే మనం తనిఖీ చేసి నియర్లీ రెండు కిలోల గల అరవై ఏడు బ్యాగ్స్ అంటే నూట ముప్పై ఐదు కిలోల గంజాయి అప్రాక్సిమేట్ ఇరవై లక్షల విలువగల గంజాయిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ ఇద్దరు ముద్దాయిల్ని డిమాండ్కి పెట్టడం జరిగింది వీళ్ళలో ఒకరు ముద్దాయి దుర్గా రావణి గన్నవరం కృష్ణా జిల్లాకు చెందిన అతను ఇంకొకతను శివరామకృష్ణ ముస్నూరు మండలం ఏలూరు సో వీళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది వీళ్ళ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయో చూసి అవి కూడా తగిన చర్య తీసుకుంటాం మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ గంజాయి అన్నది సమూలంగా నిర్మూలించాలి ఈ ఎనీ కైండ్ ఆఫ్ ఎన్డిపిఎస్ మెటీరియల్ దాని మీద డీజీపీ గారి ఆదేశాల మేరకు సిపి గారి ఆదేశాల మేరకు విశాఖపట్నంలో చాలా రెగ్యులర్గా మనం ఈ గంజాయి గురించి తనిఖీలు చేయడం జరుగుతోంది మీరు చూసినట్లయితే లాస్ట్ ఫైవ్ మంత్స్లో కొన్ని వందల గంజా మనం పట్టుకోవడం జరిగింది చాలా మంది మీద కేసులు కూడా పెట్టడం జరిగింది అలాగే రైల్వే స్టేషన్లో కూడా మన స్నిఫర్ డాగ్ అది ట్రైన్ స్నిఫర్ డాగ్ దాన్ని కూడా తీసుకొని అది కూడా డాగ్ సహాయంతో కూడా మనం గంజా పట్టుకున్న సంఘటన మీకు అందరికీ కూడా తెలుసు అలాగే మనం చెక్ పోస్టులు కూడా రెగ్యులర్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ రన్ అవుతున్న చెక్ పోస్ట్లు ఉన్నాయి అలానే మనకి మొబైల్ చెక్ పోస్ట్లు కూడా ఉన్నాయంటే డైనమిక్గా ఒక స్పెసిఫిక్ ప్లేస్ కాకుండా యాజ్ ఆఫ్ ద ఇన్ఫర్మేషన్ ఏ రూట్లో గాంజా నిందితులు వచ్చే అవకాశం ఉంది ఇవన్నీ కూడా మనం చెక్ డైనమిక్ డైనమిక్గా కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం సో ప్రజలు కూడా మాకు సహకరించి మీకు తెలిసిన మాకు సమాచారం ఇచ్చినట్లు వాళ్ళ యొక్క సమాచారం సాధ్యంగా ఉంచబడుతుంది అలాగే గంజాయి అమ్మే వాళ్లే కాదు సేవించే వాళ్ళు కూడా చట్ట ప్రకారం శిక్ష కాబట్టి మన పిల్లల భవిష్యత్తు గురించి మనము మన సమాజాన్ని గంజాయి రహిత సమాజంగా చేర్చాలి ఈ దాంట్లో మీరందరూ కూడా మాకు కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాను ఇలాగే మన టాస్క్ ఫోర్స్ సిబ్బంది దువాడ పోలీసుల్ని సిపి గారు కూడా అభినందించడం జరిగింది థ్యాంక్ యూ